చిన్న ఏరియాలోనే నిండుగా విరబూసిన ఈ పూలు చూసే కొద్దీ చూడాలనిపించేలాగా భలే ఉన్నాయి కదండి. ఏవో చిట్టి చిట్టి గులాబీలు విచ్చుకున్నట్టే, అందుకేనేమో వీటి పేరు కూడా ఎడారి గులాబీలు. ఈ పాటికి మీకు ఈ మొక్క ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరూ పెంచుకుంటున్నారు కదండి ఏడీనియమ్స్. చాలా సులువుగా పెంచుకోవచ్చు.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం చాలా సులభంగా పెంచుకోగలిగే పూల మొక్కల్లో ఎడీనియమ్స్ ఒకటండి. మనం గులాబీలు పెంచాలి అంటే చాలా రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చీడపీడలు కానీ, వాటరింగ్ కానీ, కంపోస్ట్ అందించడం అంటే రకరకాలుగా అందించాలి. అంటే అన్ని మొక్కల్లాగే గులాబీ కాదు, కానీ ఎడీనియమ్స్ అలా కాదండి. ఎడారి గులాబీలు అని కూడా పిలుస్తాము. రంగురంగుల్లో చాలా రకాలు ఉంటాయి. అంటే డిఫరెంట్ షేడ్స్ అండి. ఆ పువ్వులు చూసామంటే ఒకదాన్ని మించి ఒకటి ఉండి అసలు గులాబీలు అవి ఎందుకు పనికిరావేమో అనిపిస్తాయి, అంత అందంగా ఉంటాయి. మా గార్డెన్లో నేను ఎక్కువ ఏం పెంచట్లేదండి. అంటే ప్రస్తుతం వేరే వేరే పూల మొక్కలు ఇవన్నీ కూడా పెడుతున్నాను కదా, అందుకని ఎడీనియమ్స్ కొద్దిగానే పెంచుతున్నాను. జస్ట్ అవి ఎలా ఉన్నాయో ఇవాళ మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ ఈ ఎడీనియమ్స్ ఉన్న place first floor terrace garden అండి. ఇక్కడ ఎండ బాగా వస్తుంది అనమాట. అందుకని ఈ కార్నర్ ఏరియాలో కింద అయితే పెద్దగా ఎండ రాదు కదండి, పైన రెండు చెక్క ముక్కలు వేసేసి దాని మీద పెట్టాను కుండీలు. ఇలాగా ఏర్పాటు చేయడం వల్ల అండి ఎక్కువ కుండీలు కూడా పట్టినాయి నాకు. ఇక్కడ అన్నీ కూడా సక్యులెంట్ ప్లాంట్స్, అలాగే క్యాక్టస్ ప్లాంట్స్ ఈ వెరైటీ అండి. ఈ క్యాక్టస్ వెరైటీ కూడా చాలా బాగా పూస్తుంది, పసుపు కలర్లో సన్ఫ్లవర్స్ లాగా. అవి పూసినప్పుడు నేను షార్ట్ వీడియో కింద అవి పెడుతూ ఉంటానండి. ఇక కాకుండా ఇంకా మనకి ఈ రణపాల బ్రయోఫిల్లం వీటిల్లో చాలా రకాలు ఉంటాయి కదా. ఇక్కడ ఇంచుమించు నా దగ్గర ఒక నాలుగైదు రకాలు ఉండి ఉండొచ్చు. ఇవ్వండి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనమాట. ఇవి కూడా మొన్న పిల్లలకి తీసుకెళ్ళి ఇచ్చానండి, ఇలాగా ఆకు చివరనే వచ్చేస్తాయిరా ఆ మొక్కలు అని చెప్పేసి. మదర్ ఆఫ్ థౌజండ్ ప్లాంట్, ఇలా ఇవన్నీ కూడా సక్యులెంట్ ప్లాంట్సే. ఇక ఎడీనియమ్స్, ఈరోజు వీడియో ఎడీనియమ్స్ గురించే కదండి. నా దగ్గర ఎక్కువ కలెక్షన్ ఏమీ లేదండి, జస్ట్ ఒక ముద్ద వెరైటీలోనే. చూసారా ఎంత బాగున్నాయో పూలు ఇవి. దీంట్లోనే ఇంకొక రకం, అలాగే ఇంకొంచెం బ్లాక్ కలిసినట్టుగా వస్తుందండి రెడ్, అది ఇంకా పుయ్యలేదు అది. ఇవి కాకుండా రేక, రేకలో కూడా టూ షేడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను కలెక్ట్ చేశానండి. అంటే ఫ్రెండ్స్ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ముద్ద గ్రాఫ్టింగ్ చేద్దాం అన్నట్టుగా పెంచుతున్నానండి. అంత టైం ఉండట్లేదు, గ్రాఫ్టింగ్ చేయాలి. అందుకనే ఈ మొక్కలన్నీ కూడా పెంచుతున్నాను అనమాట. ఎక్కువ బ్రాంచెస్ వచ్చేలాగా, అంటే ఒక మొక్కకే ఎక్కువ ముద్ద రకాలు, అంటే కొంచెం రెండు మూడు రంగులు గ్రాఫ్టింగ్ చేద్దాము అన్నట్టుగా ఉంచాను.
ఇది కూడా మొన్నే ప్రూన్ చేశానండి. ప్రూన్ చేస్తేనే మనకి ఎక్కువ కొమ్మలు వచ్చండి, పూలు వస్తాయి, లేకపోతే ఎక్కువ ఎదిగిపోతుందండి. అలాగే దీనికేమో ముడి వేశాను. ఇదిగో చూడండి ముడిలాగా. అది ఎలా వేయాలి ఏంటన్నది నేను ఆల్రెడీ వీడియో షూట్ చేసి పెట్టానండి. చూసారా భలే ఉంది కదండి మొక్క అంతా ఎదిగాక. ఇది రేక మొక్క. దీనికి మనం ఓ టూ త్రీ కలర్స్ ఇలాగ మనం గ్రాఫ్టింగ్ చేసి పెట్టామనుకోండి భలే ఉంటుందండి. ఇంకొకటి ముద్ద ఇది విరబోయాలి. అలాగే ఎడినియం మొక్కలు కూడా ఉన్నాయండి, చూపిస్తా. విత్తనం పడి భలే వచ్చినాయి కదండి మొక్కలు. ఆ బల్బు చూడండి కింద ఎంత చక్కగా వస్తుందో. ఇవన్నీ రేక మొక్కలండి. చూసారు ఎన్ని వచ్చినాయో. ఇంకా చాలా ఉన్నాయి. చాలా మందికి షేర్ చేసేస్తూ ఉంటానండి. కొద్దిగా ఉంచాను, ఈసారి చెయ్యాలి గ్రాఫ్టింగ్ అని. ఆ గ్రాఫ్టింగ్ చేసినప్పుడు ఎలా చేస్తున్నాను ఏంటన్నది మీకు వీడియో పెడతాను. ఇక్కడ కూడా చాలా ఉండాలండి మొక్కలు. ఇవిగోండి చూసారా నారులాగా వచ్చేసింది. ఇవన్నీ అవే. ఇలాగ మనం రేక మొక్కకి విత్తనాలు వచ్చినప్పుడు అండి ఆ నారు కింద చల్లేసుకున్నాం అనుకోండి, ఇలా వచ్చేస్తాయి మొక్కలు. నేను చల్లలేదండి, ఇవి అదే పడిపోయింది, పడిపోయి వచ్చినాయి అనమాట. నేను విత్తనాలు కలెక్ట్ చేసి చాలా మందికి ఇచ్చానండి. ఇవి నేను ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు విత్తనాలు ఇచ్చాను కదా, అప్పుడు ఎడీనియము మనం ఇలాగ విత్తనాల ద్వారా కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం జస్ట్ ఈ కొమ్మ కట్ చేసండి, రెండు మూడు రోజులు ఆరనిచ్చేసాక ఇసుకలో గుచ్చామనుకోండి చక్కగా వేర్లు వచ్చేస్తాయి. కాకపోతే మనం కొమ్మలు తుంచి పెట్టినప్పుడు అండి, ఇదిగోండి బల్బు పెద్దగా రాదు. నేను ఇలాగ కొమ్మలే పెట్టానండి. ఇది మా ఫ్రెండ్ దగ్గర నుంచి కలెక్ట్ చేసి పెట్టాను అనమాట. మీరు గమనిస్తే విత్తనం ద్వారా వచ్చిన దానికి బల్బు వస్తుందండి కింద. ఈ చిన్న మొక్కలకే బల్బు వచ్చింది చూసారా, ఇదిగోండి చక్కగా. ఎడీనియం మొక్కలంటేనే బల్బే అందమండి. కాబట్టి మనం ఇలాగ విత్తనాలు రేక మొక్కకు వచ్చినప్పుడు వేసుకుంటే అవి just one or two years వదిలేసాం అనుకోండి, చక్కగా ఎదుగుతాయి. అప్పుడు మనం గ్రాఫ్టింగ్ చేసేసుకోవచ్చు. గ్రాఫ్టింగ్ చేసినప్పుడు ఇది ఎంతలా ఉందో అంతలా ఉన్న కొమ్మకి తీసుకొచ్చి కొమ్మనే తీసుకొచ్చి మనం పెట్టుకోవాలండి. ఈ పూలు పూసినప్పుడు మాత్రం భలే ఉంటాయండి. దీనికి టైంకి నీళ్లు పోయాలని కానీ, లేకపోతే ఎరువులు ఇవ్వాలని కానీ ఏ ఇబ్బంది ఏమీ లేదని నేను ముందుగానే చెప్పాను కదా మీకు. పెద్ద పెద్ద కంటైనర్స్ అవసరం ఉండదు, రెగ్యులర్గా వాటరింగ్ అవసరం ఉండదు. మనం చేయాల్సిందల్లా దానికి కావాల్సినంత సన్లైట్ అందించటమేనండి. ఎక్కువ నీళ్లు పోయకుండా ఉండడం. మనం ఒక రోజు కాదు కదా, రెండు మూడు నెలల పాటు ఏదైనా ఊరు వెళ్ళినా కానీ ఏ ఇబ్బంది లేదండి. ఇంకా అవి చనిపోవడం అటువంటి ఇవేమీ ఉండవు. కాబట్టి చాలా ఈజీగా కొంచెం సన్లైట్ అది వచ్చే ప్లేసుల్లో ఎక్కడన్నా పెంచుకోవచ్చండి. అటు అపార్ట్మెంట్స్లో కానీ, అంటే చిన్న చిన్న బాల్కనీస్లో కానీ, టెర్రస్ గార్డెన్ మీద కానీ ఎక్కడైనా సులువుగా పెంచుకోవచ్చండి.
మనం మట్టి మిశ్రమంలో కొంచెం ఇసుక శాతం ఉండేలాగా అలా కొద్దిగా బొగ్గుల పొడి కలుపుకున్నాం అనుకోండి, మొక్కలు హెల్తీగా పెరుగుతాయండి. మనం కోకోపీట్ మాత్రం అస్సలు వేయకూడదు. వాటరింగ్ కూడా వీక్లీ వన్స్ చేస్తే చాలండి.
ఎడీనియమ్స్ నిండుగా విరబూసి చాలా బాగున్నాయి కదండి. మన గార్డెన్లో ఇటువంటి మొక్కలు కూడా కొద్దిగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి చూసిన వెంటనే ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏమాత్రం శ్రమ పడకుండానే అవి నిండుగా విరబూస్తూ ఉంటాయి కాబట్టి. చూసారుగా ఈ వీడియో. మీరు కూడా మీ ఇంట్లో పెంచుతూ ఉంటే ఎడీనియమ్స్ మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.